డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా మంగళవారం vijayawada కనక దుర్గమ్మ సన్నిధికి చేరుకున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కనకదుర్గమ్మ సన్నిధికి చేరుకున్న తర్వాత సన్నిధిలో శుద్ధి కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా మొదటగా ఆలయం మెట్లను పవన్ శుభ్రం చేశారు. అనంతరం వాటికి పసుపు కుంకుమ రాసి బొట్టు పెట్టి శుద్ధి చేశారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని వేద పండితుల ఆశీర్వచనం పవన్ కళ్యాణ్ పొందారు.
అది పెద్దలు గారు కొంచెం పక్కన ఉండాలి మీరు.
సార్ సార్ కొద్దిగా సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి సార్.
ఏ, ఇటు జరగమను.
సర్వమేవైవ సర్వం జిగ్ధే జిగ్ధే సర్వమేవ సర్వమేవైవ సర్వగో సర్వమేవ తేన తేనైవ సర్వగో సర్వమేవ తేన ఏవ తేన తేనైవైవ తేనాప్నోత్యాప్నోతి తేనైవైవ తేనాప్నోతి తేనాప్నోత్యాప్నోతి తేన తేనాప్నోతి సర్వగో సర్వమాప్నోతి తేన తేనాప్నోతి సర్వం సర్వమాప్నోత్యాప్నోతి సర్వం జయతి జయతి సర్వమాప్నోత్యాప్నోతి సర్వం జయతి సర్వం జయతి జయతి సర్వగం సర్వం జయతి జయతీతి జయతి.
ఎలాగా
సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నేనే వెనక్కి వెళ్ళాను కాదు, వాళ్ళే చెప్పడం కాదు, మరి నాది కెమెరా నేనే ముందు పెట్టలేనుగా.
తథాస్తు.
పంతులు గారు మీరు పక్క.
జై దుర్గా భవాని.
అన్న అన్న ఫోన్ ఫోన్ ఎవరిది? ఫోన్ ఎవరిది?
సార్ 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 మీరు పక్క రావాలి సార్. సార్
పైకి పెట్టు ప్రసాద్ అన్న, నువ్వే పైన పెట్టు, నీకు లెగిసారుగా.
Sir sir.
Sir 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 ఒక్క నిమిషం.